మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. తెలంగాణ నుంచి లోక్సభ బరిలో 525 మంది, సికింద్రాబాద్లో అత్యధికంగా 45 మంది, ఆదిలాబాద్లో అత్యల్పంగా 12 మంది. ముగిసిన నామినేషన్ల ఉపసంహరణ. ఆరో దశ నోటిఫికేషన్ విడుదల. 7 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో 57 స్థానాలకు మే 25న ఎన్నికలు. 6 వరకు నామినేషన్ల స్వీకరణ, 9న ఉపసంహరణ. కాంగ్రెస్కు మరో షాక్. నామినేషన్ ఉపసంహరించుకొని బీజేపీలో చేరిన ఇండోర్ అభ్యర్థి అక్షయ్ బమ్. తప్పుకున్న ఇండిపెండెంట్లు, ఇక సీటు బీజేపీదే. కర్ణాటకలో డర్టీ పిక్చర్. దేవగౌడ మనవడు ప్రజ్వల్ రేవన్న రాసలీలల సంచలనం. పెన్ డ్రైవ్లో 2976 అశ్లీల వీడియోలు, జేడీఎస్లో కలకలం. ప్రజ్వల్ లీలలపై గత డిసెంబర్లోనే పార్టీ రాష్ట్రాధ్యక్షుడికి బీజేపీ నేత దేవరాజ గౌడే 2 పేజీల లేఖ. అయినా కూటమి కేటాయింపుల్లో భాగంగా అతనికి హసన్ సీటు. బీజేపీ జేడీఎస్పై విరుచుకుపడుతున్న కాంగ్రెస్. మోదీజీ ఇంకా మౌనమేనా ప్రియాంక గాంధీ? ప్రజ్వల్ వ్యవహారంపై సొంత పార్టీ నాయకుల ధ్వజం. ఆయనపై సస్పెన్షన్ వేటు వేయాలని డిమాండ్. కర్ణాటక రాజకీయాలను మాజీ ప్రధాని దేవగౌడ మనవడి డర్టీ పిక్చర్ కుదిపేస్తుంది. ఇప్పటికే ఒక దశ ఎన్నికలు ముగిసి మే 7న మరో దశ ఎన్నికలకు సిద్ధమవుతున్న ఆ రాష్ట్రంలో దేవగౌడ పెద్ద కుమారుడైన రేవన్న కొడుకు హసన్ సిట్టింగ్ ఎంపీ అయిన ప్రజ్వల్ రేవన్నకు సంబంధించిన 2976 అశ్లీల వీడియోల వ్యవహారం పెనుసంచలనం సృష్టించింది. ఆ వీడియోలో వందలాది మంది సాధారణ మహిళలతో పాటు పలువురు ప్రభుత్వ ఉద్యోగినులు కూడా ఉన్నట్టు సమాచారం. ఆ వీడియోలన్నీ అతడి ఫోన్లో రికార్డు చేసుకున్నవే. ఎలా బయటపడ్డాయో కానీ ఆ వీడియోల పెన్ డ్రైవ్లు కర్ణాటకలో దేవగౌడ మనవడు ఇక్కడ ఈ విధంగా పాల్పడుతున్నారు అక్రమాలకు. 1న ఢిల్లీకి రండి. అమిత్ షా డీప్ ఫేక్ వీడియో కేసులో సీఎం రేవంత్కు ఢిల్లీ పోలీసుల సమన్లు. ఉపయోగించిన ఫోన్లు, ఎలక్ట్రానిక్ ఉపకరణాలను తీసుకురావాలని సూచన. నోటీసులకు భయపడేది లేదు రేవంత్. రేవన్న కేసు నుంచి మళ్లించడానికే టీపీసీసీ 15 రోజులు సమయం కోరాం. లీగల్ సెల్ రేవంత్ను కోర్టు కీడిస్తాం కిషన్ రెడ్డి. గాంధీ భవన్లో కాంగ్రెస్ నేతలకు నోటీసులు ఇస్తున్న ఢిల్లీ పోలీసులు. రిజర్వేషన్లు రద్దు చేస్తామంటూ అమిత్ షా చెప్పినట్లుగా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయిన డీప్ ఫేక్ వీడియో కేసు దర్యాప్తులో భాగంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని విచారించాలని ఢిల్లీ పోలీసులు నిర్ణయించారు. సోమవారం ఈ మేరకు రేవంత్ రెడ్డికి నోటీసులు జారీ చేశారు. బుధవారం మే 1న ఉదయం 10:30కు ఢిల్లీలోని Intelligence Fusion and Strategies Operations Cell ఎస్ఓ ఇన్స్పెక్టర్ నీరజ్ చౌదరి ఎదుట విచారణకు హాజరవ్వాలని ఆ నోటీసులో ఆదేశించారు. విచారణకు వచ్చేటప్పుడు రేవంత్ వినియోగించే మొబైల్ ఫోన్తో పాటు అన్ని ఎలక్ట్రానిక్ ఉపకరణాలను తీసుకురావాలని సూచించారు. రేవంత్తో పాటు అమిత్ షా ఫేక్ వీడియోను షేర్ చేసిన మరో నలుగురు కాంగ్రెస్ నేతలకు కూడా ఢిల్లీ పోలీసులు సమన్లు జారీ చేశారు. వీరిలో Congress social media incharge Manne Satish, social media బృందంలోని నవీన్ శివకుమార్, తెలంగాణ కాంగ్రెస్ అధికార ప్రతినిధి అస్మా తస్లీం ఉన్నారు. వీరికి సంబంధించిన సమన్లను గాంధీ భవన్లో టీపీసీసీ లీగల్ సెల్ చైర్మన్ రామచంద్రారెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సోషల్ మీడియా లీగల్ టీంతో చర్చించారు. కాగా అమిత్ షా ఫేక్ వీడియోను సీరియస్గా తీసుకున్న బీజేపీ కేంద్ర హోంశాఖ చేసిన ఫిర్యాదు మేరకు ఈ విధంగా 1న ఢిల్లీకి రండి అని అమిత్ షా డీప్ ఫేక్ వీడియో కేసులో సీఎం రేవంత్ రెడ్డికి లీగల్ నోటీసులు ఇవ్వడం జరిగింది. కేంద్రం ఢిల్లీ పోలీసుల ద్వారా ఇక్కడ లీగల్ నోటీసులు రేవంత్ రెడ్డికి సోషల్ మీడియా కార్యకర్తలకు అందజేయడం జరిగింది. ఈ విధంగా డీప్ ఫేక్ విడుదల చేసిన సోషల్ మీడియా కార్యకర్తలను కూడా వాళ్ళకు లీగల్ నోటీసులు ఇవ్వడం జరిగింది. అసత్య ప్రచారణ ఆరోపణలు చేసినందుకు ఇక్కడ రేవంత్ రెడ్డికి ఈ విధంగా కిషన్ రెడ్డి అంటున్నారు, జైల్లో వేస్తామన్నట్టుగా రేవంత్ రెడ్డిని కిషన్ రెడ్డి కూడా మాట్లాడుతున్నారు. ఏఐతో కాంగ్రెస్ కుట్ర, మా ప్రసంగాలను వక్రీకరిస్తూ వీడియోలు, బీజేపీని నేరుగా ఢీకొనలేక కుతంత్రాలు. ఈసీ వీటిని తీవ్రంగా పరిగణించాలి, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, ఫిర్యాదు చేయాలి. ఎన్నికల ర్యాలీలో ప్రధాని మోడీ వ్యాఖ్యలు. కాంగ్రెస్ ది దివాలా కోరు విధానం, తెలంగాణ కర్ణాటకలోనూ అదే తీరు. సంపద పంపిణీ, అర్బన్ నక్సల్ ఆలోచన మోడీ. ఈ విధంగా ఏఐతో కాంగ్రెస్ కుట్ర పన్నుతుంది, అసత్య ఫేక్ వీడియోలు సృష్టించి బీజేపీ నాయకులపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఇక్కడ నిన్న తెలంగాణ లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మోడీ ఈ విధంగా మాట్లాడడం జరిగింది కాంగ్రెస్ను ఉద్దేశించి. కొత్తగూడెం సభలో అభివాదం చేస్తున్న నడ్డా పార్టీ అభ్యర్థులు నేతలు. కూటమి ప్రధాని అభ్యర్థి ఎవరు? జైల్లో కూటమి నేతలు హేమంత్ సోరెన్, కేజ్రీవాల్. అలాంటి వారికి అధికారం ఇస్తే పాలన ఎలా? తెలంగాణలో కాంగ్రెస్ అసమర్థ పాలన, 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అవినీతి రాజ్యం ఏలింది. మానుకోట కొత్తగూడెంలో సభల్లో బీజేపీ చీఫ్ నడ్డా పక్కాగా ప్రచారం చేయాలని పార్టీ నేతలకు సూచన. కేసీఆర్ ఢిల్లీకెళ్లి ఏం పొడుస్తారు? మీ కూతురు చక్రం తిప్పింది చాలదా? కిషన్ రెడ్డి. బీజేపీలో చేరిన వెంకటేష్ నేత పెద్దిరెడ్డి. ఇది బీజేపీ ప్రచారంలో భాగంగా బీజేపీ బహిరంగ సభ ఏర్పాటు జరిగింది. కూటమి ప్రధాని అభ్యర్థి ఎవరు అని జైల్లో కూటమి నేతలు హేమంత్ సోరెన్, కేజ్రీవాల్. ఈ విధంగా కాంగ్రెస్ నేతలంతా కూటమిగా ఏర్పడి వాళ్ళంతా అక్రమాలకు పాల్పడవారే, వాళ్ళంతా జైల్లో ఉన్నారు, కొంతమంది బెయిల్ మీద తిరుగుతున్నారు అన్నట్టుగా ఇక్కడ జేపీ నడ్డా ఈ విధంగా మాట్లాడడం జరిగింది కాంగ్రెస్ నాయకులను ఉద్దేశించి. గత ఏడాది ఉత్తర్వుల్లోనూ వీరు కరెంటు కోతలను ప్రస్తావించిన చీఫ్ వార్డెన్. ఓయూ సెలవులపై రాజకీయ దుమారం. మే 1 నుంచి 31 వరకు సెలవులు ఇస్తున్నట్లు చీఫ్ వార్డెన్ ఉత్తర్వులు. ఏటా ఇలాగే ఇస్తామని, నీటి కరెంటు సమస్య ప్రస్తావిస్తామని వెల్లడి. నిరుటి ఉత్తర్వుల్లోనూ స్పష్టం. ఈ ఏడాది సెలవులపై కేసీఆర్ విమర్శ. రాష్ట్రంలో విద్యుత్తు, తాగునీటి కొరతకు నిదర్శనమంటూ ట్వీట్. కొరత అవాస్తవం, మీటర్ రీడింగ్లోనూ స్పష్టం. తప్పుడు ప్రకటన చేసిన అధికారికి షోకాజ్ నోటీస్. విద్యార్థులు ఖాళీ చేయనక్కర్లేదు, నిశ్చితంగా చదువుకోండి బట్టి.
ఇక్కడ ఓయూ సెలవులపై రాజకీయ దుమారం. ఇక్కడ మే 1 నుంచి 31 వరకు సెలవులు ఇస్తున్నట్లు చీఫ్ వార్డెన్ ఉత్తర్వులు జారీ చేసినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ తాగునీటి సమస్యలు, విద్యుత్ సమస్య ఉన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. గుత్తా అమిత్ రెడ్డికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్న సీఎం, రిజర్వేషన్లు ఉండాలంటే కాంగ్రెస్ను గెలిపించండి. మొత్తం 400 సీట్లు అడిగేది వాటిని రద్దు చేయడానికే, కేంద్రంలో వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే. నల్లధనం వెనక్కి తెచ్చి ప్రతి ఒక్కరి ఖాతాలో 15 లక్షలు వేస్తామని చెప్పిన మోడీ పైసా వేయలేదు. కర్ణాటకకు మోడీ ఖాళీ చెంబు తప్ప ఇచ్చిందేమీ లేదు. గుర్మిట్కల్లో ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి. హస్తం గూటికి గుత్తా కుమారుడు సోదరుడు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సీఎం రేవంత్. కరీంనగర్, వరంగల్, చేవెళ్లలో నేడు సీఎం ప్రచారం. 5న ఆదిలాబాద్, భువనగిరిలో రాహుల్ సభలు. ఈ విధంగా గుత్తా అమిత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ విధంగా రిజర్వేషన్లు ఉండాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరుగుతుంది. ఈ విధంగా రాహుల్ సభలు భువనగిరి వివిధ నియోజకవర్గాల్లో ఏర్పాటు చేయనున్నారు. వచ్చే ఈ మే 5న ఆదిలాబాద్, భువనగిరి నియోజకవర్గాల్లో రాహుల్ గాంధీ వచ్చి ప్రచారం సభల్లో పాల్గొనే విధంగా పాల్గొనే అవకాశాలు ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. 10th ఫలితాలు నేడే ఉదయం 11 గంటలకు వెల్లడి. 10వ తరగతి వార్షిక పరీక్షల ఫలితాలను మంగళవారం విడుదల చేయనున్నారు. ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉదయం 11 గంటలకు విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశం 10th ఫలితాలను వెల్లడిస్తారు. విద్యార్థులు https:/results.bse.telangana.government.in, https:/results.bsetelangana.org వెబ్సైట్ల ద్వారా తమ ఫలితాలను తెలుసుకోవచ్చు. కాగా మార్చి 18వ తేదీ నుంచి ఏప్రిల్ 2వ తేదీ వరకు నిర్వహించిన 10వ తరగతి పరీక్షలకు సుమారు 4.93 లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. కండోమ్ల వాడకం ముస్లింలోనే అధికం, ఇలా చెప్పేందుకు సిగ్గుపడడం లేదు. మోడీ విమర్శలకు అసదుద్దీన్ ఓవైసీ జవాబు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే సంపదను లాక్కొని సంతానాన్ని ఎక్కువగా కంటున్న వారికి చొరబాటుదారులకు పంపిణీ చేస్తుందంటూ ప్రధాని నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యపై మజ్లిస్ చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ స్పందించారు. ఆదివారం హైదరాబాద్లో జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన ప్రసంగిస్తూ ముస్లింలు ఎక్కువ మంది పిల్లలను కంటున్నారన్న ప్రధాని వ్యాఖ్యను ఖండించారు. దళితులు, ముస్లింలను ద్వేషించడమే మోదీ ఏకైక గ్యారంటీ అంటూ విమర్శించారు. మోడీని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ముస్లింలు ఎక్కువ మంది పిల్లలను కంటున్నారంటూ ఎందుకు భయాందోళన కలిగిస్తున్నారు? మోడీ ప్రభుత్వం ఇచ్చిన గణాంకాల ప్రకారం ముస్లింల సంతాన సాఫల్య రేటు, జనాభా వృద్ధి రేటు తగ్గుతున్నాయి. ముస్లింలే ఎక్కువగా కండోమ్లు వాడుతున్నారు. ఇలా చెప్పడానికి నేనేమీ సిగ్గుపడడం లేదు. ముస్లింలు మెజార్టీగా మారతారని మోడీ హిందువుల భయం సృష్టిస్తున్నారు. ఎంతకాలం ఇలా ముస్లింల పట్ల భయం కలిగిస్తారు? మా మతం వేరు వేరే కావచ్చు, కానీ మేము ఈ దేశవాసులమే అని అన్నారు. దీనిపై బీజేపీ కానీ ప్రధాని కానీ ఇంతవరకు స్పందించలేదు. గ్లాస్పై కుట్ర, చీట్ల గ్లాస్పై కుట్ర, ఓట్ల చీలికకు వైసీపీ పన్నాగం. కామన్ సింబల్గా మారిన గాజు గ్లాసు, జనసేన అభ్యర్థులందరికీ అదే గుర్తు. జనసేన లేని చోట్ల స్వతంత్రులకు 16 అసెంబ్లీ, 3 ఎంపీ స్థానాల్లో గ్లాసును ఎంచుకున్న ఇండిపెండెంట్లు. ఏపీలో జనసేన అభిమానులను గందరగోళపరిచే కుట్ర, పొద్దుపోయేదాకా అవకాశం ఇస్తూ రిటర్నింగ్ ఆఫీసుల సహకారం. గ్లాస్పై కుట్ర అని ఇక్కడ ఏపీకి చెందిన సమాచారం. ఇక్కడ ఇది ఓట్ల చీలికకు వైసీపీ పన్నాగం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాళేశ్వరం కహానీ, బీఆర్ఎస్ సర్కార్ తప్పు మీద తప్పు. కాళేశ్వరం నిర్మాణంలో భౌగోళిక సాంకేతిక పరిశోధనలు సరిగా చేయలేదు. డిపిఆర్కు అసాధారణ మార్పులు చేశారు. భద్రాద్రి జిల్లా జిన్నలగూడెంలో మామిడి చెట్టు నీడలో సేద తీరుతున్న పశువులు. వడదెబ్బకు ఒక్కరోజే 11 మంది మృతి. నిప్పుల కుంపటిని తలపిస్తున్న రాష్ట్రం. చాలా జిల్లాల్లో 45 డిగ్రీలకు పైన ఉష్ణోగ్రతలు. 4 రోజుల పాటు వడగాల్పుల తీవ్రత. రాష్ట్రం నిప్పుల కుంపటిలా మండిపోతుంది. ఎండలు టారెత్తిస్తున్నాయి. బయటే కాదు, ఇంట్లో గోడలు కింద బండలు కూడా వేడెక్కిపోతున్నాయి. ఉక్కపోత ఎండవేడితో జనం సతమతమవుతున్నారు. ఇక వడదెబ్బతో చాలామంది ఆసుపత్రుల పాలవుతున్నారు. సోమవారం ఒక్కరోజే వడదెబ్బకు 11 మంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.